టైగర్లు జంగలు ఉంటాయి, అవునా కదా? భారత్ మాతాకి గట్టిగా అనాలి, చేతులున్నాయి కదా. భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై, తెలంగాణ. అందరికీ నమస్కారం. ఎందుకంటే మా ఎల్లన్న వాళ్ళ పాటలు పాడుతుంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు కేసీఆర్ నమ్మకి ఇట్లా పిచ్చోలే అట్లా తిరిగినాం, అవునా కదా? పాపం అసలైన ఉద్యమకారులమో ఇట్లా అయిపోయారు. ఎల్లన్నకు నేనే ఫోన్ చేసిన, ఏదంటే ఎల్లన్న నువ్వు ఎన్ని రోజులు ఉంటావే, ఆ కాంగ్రెస్ పాట ఇక్కర్లేదు అక్కర్లేదు ఎక్కడ ఉండదు, ఉంటుంది అదన్నా? ఉద్యమాల కోసం ఇలా ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. అందుకే ఇప్పుడు ఉద్యమ పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుంది రాన్నా అని చెప్పి ఎల్లన్న పిలిస్తే ఆ రోజు ఎట్టి పనులన్నా కాషాయం అంటే ఇష్టమన్నా, కాషాయం జెండా కింద పంజా అని చెప్పి ఆతృత ఆలోచన ఉందని చెప్పి చెప్పిన వెంటనే వచ్చినందుకే ఎల్లన్న పాటలు పాడుతుంటే నాకు ఆ ఉద్యమం గుర్తొస్తూ ఉన్నది. కానీ ఎవరిని గుర్తున్నా వాడిని గుర్తొస్తలేదు నాకు. ఈరోజు యువ తెలంగాణ పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయానికి ఆ పార్టీ నాయకులు మా సోదరుడు ఈరోజు పార్టీలో చేరేటప్పుడు కూడా ఏ పార్టీలో కూడా మా సొంత అన్నగా ఉద్యమ సమయంలో నాలాంటి అనేక మంది కార్యకర్తలను ఉద్యమం వైపు తీసుకొచ్చినటువంటి మా అన్న జిట్టా బాలకృష్ణ అన్న. నేను ఉద్యమ సమయంలో అప్పుడు ఫోన్ చేస్తుండే, అన్న ఇదే రావాలి ఎట్టి మళ్ళీ ఇప్పుడు కొట్టుడే కొట్లాడు అని చెప్పి అన్నారు. ఈరోజు యువత ఉన్నది, అప్పుడు కూడా అన్న బట్టి యువతను ఉన్నారు. అందుకే అన్న ఎప్పుడు చూసినా యువకులకనే పడతాడు. అదేవిధంగా ఫైర్ బ్రాండ్ టీవీ చూస్తే మా అక్క గుర్తొస్తుంది, కేసీఆర్ కూడా గుర్తొస్తుంది అప్పుడప్పుడు. కేసీఆర్ను క్రాక్ చేసిన అక్కనే మా అక్క, మా రాణి రుద్రమక్క, వాళ్ళిద్దరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంలో చేరిన తర్వాత ఈ స్వాగత సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా మోడీ గారిది, అమిత్ షా గారి, నడ్డా గారి కార్యక్రమాలు పూర్తిగా వారి దగ్గర నుండి చూస్తారు. అలాంటి బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా లేదా తెలంగాణకు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే. జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, రాణి రుద్రమక్క చేరేటువంటి కార్యక్రమంలో మొన్ననే మిస్ అయినా ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి పాల్గొనాల్సిందని చెప్పి మనం ముందుకు వచ్చి మనకు మార్గదర్శనం చేసినటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ తరుణ్ చుగ్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఫైర్ బ్రాండ్, ఇప్పటిదాకా గర్జించిన గాండ్రించిన మా అక్క విజయశాంతక్క, మాజీ పార్లమెంట్ సభ్యులు, దుబ్బాక ఎన్నికలో హుజురాబాద్ ఎన్నికలో భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జిగా ఉండి భారతీయ జనతా పార్టీని గెలిపించినటువంటి, మళ్ళీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్న మా అన్న జితేంద్ర అన్న గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ప్రేమేంద్ర రెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ సంకినేని మాజీ మంత్రివర్యులు సంకినేని వెంకటేశ్వర గారు, అదేవిధంగా మక్క శోభక్క, మా అన్న మా అన్న కూడా నాకు అబ్బో డేంజర్ మా అన్న తెలుసా? మా అన్న మా అన్న ఎవరు ఎవరే మాజీ ఎంపీ ఎవరు వెళ్ళేవాడు అనుకోసారి ఏం గాంధీ గిరిజన గాంధీ మా అన్న కసి కసి కూడా అన్న దొరికితే కొరుకుతాడు ఇప్పుడు. అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ మా శోభక రాత్రి బార్ తెల్లారి దర్బార్ అని కేసీఆర్ అంతా ఆడించిన మా అక్క మా శోభక్క, ఇతర వేదిక పెద్దలందరూ కూడా విచ్చేసినటువంటి యువ తెలంగాణ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఒక్కసారి చేతులను అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేనికోసం చెప్పాను నాన్న? దేనికోసం కొట్టాలి? మోడీ గారి కోసం కొట్టాలి. కొట్టాలా లేదా? దేనికోసం కొట్టాలి? మోడీ గారి కోసం. ఏ ఉక్రెయిన్ నుంచి మోడీ గారు మోడీ గారు వరకు వచ్చిన, కేసీఆర్ వరకు వచ్చిండే. రష్యా అధ్యక్షుడు మాట్లాడితే కేసీఆర్. మర్చిపోయారు మీరు? ఫోన్ మాట్లాడిన సారు ఇక్కడ కాదు, భారత్లే కాదు, ప్రపంచం మొత్తం అన్ని దేశాలు పంపిస్తున్నాడు సార్. టీఆర్ఎస్లో కొంచెం అక్కలు ఉండాలి, కొంచెం ఉండాలి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి అరే ఇంతమంది తెలంగాణలో ఇంతమంది ఆ దేశాల్లో చిక్కిపోయారు. ఒక్కసారైనా సమీక్ష చేసిండా అన్న ఎప్పుడన్నా? నిన్న మొన్న ఒక్క కుటుంబంతో మాట్లాడిండా? ఒక్క కుటుంబంలో తిరుగుతాను, దేశం మొత్తం తిరుగుతాండి. ఇక చెప్తా, అది కూడా చెప్తా. ఒక్కసారి సమీక్ష చేసిండా? ఒక్క కుటుంబంతో మాట్లాడిండా? అక్కడ చిక్కుకున్న ఒక్క విద్యార్థితోనే మాట్లాడిండా? మరి ఏం బిజో ఏం బీక్పడు పీకుడు కూడా నాకు అర్థమవుతుంది ఇప్పుడు కూడా నాకు. అందుకే చాలా సందర్భంలో చెప్తా నేను, ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు దాని అన్నాడు ఫామ్ హౌస్లో. ఒక్క రెండు రోజులు ఇంట్లో వంటారంటేనే భయ బాధ అనిపిస్తుంది, ఏ ఇంట్లో వంటారు అని చెప్పి. మన మోడీ గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు, ఈయన పద్దెనిమిది గంటలు నిద్రపోతాను నేనే.
ఇవాళ ఉక్రెయిన్లో ఈ దేశానికి సంబంధించిన విద్యార్థులు అక్కడ చిక్కుకొని యుద్ధ వాతావరణంలో భయపడుతుంటే భయపడుతుంటే వాళ్ళ స్పందించి వాళ్ళని ఈ దేశానికి తిరిగి తీసుకురావడానికి కష్టపడి ఇష్టపడి పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధాని మోడీ గారికి ఒకసారి కృతజ్ఞత చెప్పండి లేదా? అదే నా నాయకత్వం అంటే అది. ఎవడు ఏమైనా వాడు నాకు సంబంధం లేదని చెప్పి ఇంట్లో వంటోడు ముఖ్యమంత్రి కాదు. ఏ మంత్రి? డ్రింక్ మంత్రా? ఇక మనం మన పాపం పర్సనల్ ఎందుకు వాళ్ళని. అందుకే నేను మాట్లాడినా, అనేక మంది విద్యార్థులతో నేను మాట్లాడినా, అనేక మంది నాయకులు మాట్లాడారు. నిన్నకు నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు సోము వీర్రాజు గారు, నేను, జీవి గారు, మాధవ్ గారు అందరం కలిసి మూడు వందల మంది విద్యార్థులతో జూమ్ కాన్ఫరెన్స్ మాట్లాడామన్న. నిన్న రాత్రి భవలు విద్యార్థులతో మాట్లాడుతున్నాం, విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతున్నాం, ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మ మోడీ గారు మాకు ఫోన్ చేసిండ్రు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలారా ప్రతి కుటుంబం దగ్గరకు పోండి, ప్రతి కుటుంబాన్ని కలవండి, భరోసా నింపండి, నా మాటగా చెప్పండి, ఇక్కడ ఉన్నది నరేంద్ర మోడీ, ఎట్టి పరిస్థితుల్లో ఏ దేశంలో ఉన్నా కూడా ఆ విద్యార్థులను క్షేమంగా తిరిగి మన స్వదేశాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇలా కుటుంబానికి కలిసి చెప్పండి, ధైర్యాన్ని చెప్పండి చెప్పి మోడీ గారు పిలిపించిన వెంటనే మేము కష్టపడి అందరి ఇళ్ళకి తిరిగి అనేక మందితో మాట్లాడి ఈరోజు కష్టపడి మేము పనిచేస్తుంటే ఇలా మోడీ గారు తీసుకొచ్చి అలా ఫ్లైట్లో మాట్లాడి ఫ్లైట్లు తీసుకొచ్చి ఈ దేశాన్ని తీసుకొస్తే సిగ్గుండాలి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదో ఉంటుందో చూసినా కూరంతా వండాక లాస్ట్ కరివేపాకిస్తాము. మోడీ గారు తీసుకొస్తే ఇలా స్వాగతం పలుకుతారు. సిగ్గుండాలి. ఒక్క నాయకుడు టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి అన్నా కనీసం ఉక్రెయిన్లో చిక్కున్న భారతుల గురించి మాట్లాడినరా? చెప్పండి, మాట్లాడినరా? ఇవాళ పోయేట స్వాగతం పలుకుతారు. సిగ్గుండాలి కొంచెం అన్నా. తిరుగుతారు కదా నెక్స్ట్ అంతర్. అందుకే మొన్న చెప్పిన కేసీఆర్ రాష్ట్రం తిరిగిన అంతర్జాతీయ అధ్యక్షుడు ఇప్పుడు ఆయన నెక్స్ట్ నెక్స్ట్ పోతాడట రష్యా కలుస్తాడు, చైనా చైనా గురించి బాగా మాడతారు కదా అన్న. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గొప్పతనం అన్న ఇది. ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ను ప్రగతి భవన్ గుంజుకొచ్చిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. రేపు ప్రగతి భవన్ నుంచి ప్రగతి భవన్ నుంచి ధర్నా చౌక్ గుంజుకొచ్చిన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ధర్నా చౌక్ నుంచి ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ ను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తింపుతున్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అరే తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం నుంచి దేశ వ్యాప్తంగా కేసీఆర్ మొత్తం తిప్పుతున్న కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. కేసీఆర్ ను గజగజ వణికిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న.
ఇవాళ కేసీఆర్ గజగజ వణుకుతుంది కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద పోలీసుల ద్వారా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. పోలీసుల సమక్షంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కార్యకర్తలు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నట్టే నేను మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వేం చేయలేవు, నీతో ఏం కాదు కూడా. రే బెంగాల్లో బెంగాల్లో ఐదు వందల మందికి పైగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆ రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన కార్యకర్తలు బెంగాల్ కార్యకర్తలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అందుకే మా జిట్ట బాలకృష్ణ మా రుద్రమక్క కూడా ఆ నమ్మే వచ్చిర్రు. అన్న తెలంగాణ ఉద్యమం ప్రాణత్యాగాన్ని సిద్ధమై కష్టపడి పనిచేసిన యుద్ధం చేస్తున్నాం మేము. అనేక మంది అమరవీరుల బలిదానాలు స్వయంగా మాకు కల్లారా చూసినాం మేము. మరి ఒక లక్ష్యం కోసం, ఒక ఆశయం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమంలో పాల్గొన్నారు, అసూలు బాసిర్రు. కానీ దేనికోసం ప్రాణత్యాగం చేసిర్రో ఆ లక్ష్యాన్ని నెరవేర్చలేకపోతున్నాం. ఒక మూర్ఖుడు ఒక మూర్ఖుడు కుటుంబం రాజ్యం వెళ్తుంది కాబట్టి ప్రజాస్వామ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో రక్షించబడాలంటే, ప్రజాస్వామ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో రక్షించబడాలంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రం సాధ్యమని భావించే ఈ తెలంగాణ తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో చేరుతున్నామన్నా మేం చేరడం కాదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్న ప్రతి వ్యక్తి, నిజమైన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీలో చేర్పించే విధంగా మేము ఇలా తిరుగుతామని చెప్పి చెప్పే ఈరోజు ఏ స్వార్థం లేకుండా ఇలా భారతీయ జనతా పార్టీలో చేరినన్న. ఇవాళ ఏం నడుస్తుందని తెలంగాణ రాష్ట్రంలో ఒక మూర్ఖుడు రాజ్యం వెళ్తున్నాడు, ఒక మూర్ఖుడు కుటుంబం రాజ్యం వెళ్తున్నది. ఇప్పుడు వారు శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి చరిత్ర తెరమరుగైపోయింది, ఉద్యమకారుల చరిత్ర తెరమరుగేసారు. వాళ్ళు కేవలం కేసీఆర్ కేసీఆర్ కుటుంబం యొక్క చరిత్రను మాత్రమే ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ భారతీయ జనతా పార్టీని చరిత్రను తిరిగి రాసే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కోసం అసూలు బాసిర్రో తెలంగాణ చరిత్రను రాబోయే తరలకు అందించే విధంగా కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ కాదన్న. అరే ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకునే సీదా సాదా వ్యక్తి ఇవాళ దేశ ప్రధాని ఏంటన్నా. ఒక భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పనిచేస్తూ కష్టపడి చదువుకునే రెడ్డి ఒక కిషన్ రెడ్డి, ఆ కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఏంటన్నా. ఒక సామాన్య కార్యకర్త దేశం కోసం ధర్మం కోసం ఇలా పనిచేసిన సామాన్య కార్యకర్త ఇలా మీ ముందు రాష్ట్ర అధ్యక్షుడే కూర్చున్నాడన్న. భారతీయ జనతా పార్టీ కుటుంబ పార్టీ కాదన్న. తిరుగుతుండే రాష్ట్రం ముఖ్యం దేశం మొత్తం తిరుగుతున్నాడు. ఒక్క కుటుంబం పార్టీతోనే ఇలా ఇన్ని అవస్థలు పడుతున్నాం. అన్ని కుటుంబ పార్టీలు ఒకరైతే ఇవాళ దేశం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ఈయన వేణు ముంబై వేణు అన్నదమ్ముల పార్టీ, తమిళనాడు వేండు అన్న చెల్లెల పార్టీ. ఉత్తరప్రదేశ్ పోతాడట, పోలే పోయిండా ఉత్తరప్రదేశ్? పేకే కోతలు కోసే కోసే నేను పోతున్నా ఉత్తరప్రదేశ్ పోతున్నాయా, ఉత్తరప్రదేశ్ పోతున్నా బీజేపీ సంగతి అని చూస్తాను. ఏం చూసిండు మరి? ఎవడు విలువలే. నేను ఇది నేను పట్టించుకోలే. పోస్టర్లు వేసినాడు, మన పోస్టర్లు పంపారు, పెద్ద పెద్ద పోస్టర్లు బాత్రూంలో కాడేసినాడట. నేను అడిగిన ముఖ్యమంత్రి గారు ఉత్తరప్రదేశ్ నువ్వు ఎందుకు పోలే, పోతున్నావు కదా, అక్కడి నుంచి ఒక ఆయన పిలిపించిండు. ఆ పిలిచిన వచ్చిండు, సంచుల బస్తా తీసుకుపోయి అటే వీకి నేను ఏం పర్లేదని చెప్పి ఈయన కూడా విలువలే. ఉత్తరప్రదేశ్ పోయిండు, ఉత్తరప్రదేశ్ నుంచి అట ఆ పార్టీతో మాడుతున్నాడు. ఏం పార్టీ అది? తండ్రి కొడుకు కోడల పార్టీ అది. బెంగాల్ పోయిండట, బెంగాల్లో అత్త కోడలు అత్త అల్లుడు పార్టీ అది. దేశంలో కూడా జాతీయ పార్టీ అన్నాడు. జాతీయ పార్టీ ఈడ తల్లి కొడుకు బిడ్డల పార్టీ. ఈ కుటుంబ పార్టీలు అన్నీ కలిస్తే మన దేశాన్ని ఏం చేయదలుచుకున్నారో ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. అందుకే భారతీయ జనతా పార్టీ మోడీ గారికి వారసత్వం లేదు. మోడీ గారి తల్లో తండ్రో భారతీయ జనతా పార్టీ నాయకులు కాదు. అమిత్ షా గారి కుటుంబ సభ్యులు భారతీయ జనతా పార్టీ నాయకులు కాదు. గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఇంద్రసేన రెడ్డి గారు ప్రజా అధ్యక్షులుండే, ఆయన కుటుంబ సభ్యులు ఎవరు లేరు. లక్ష్మణ్ గారి కుటుంబ సభ్యులు ఎవరు లేరు. కిషన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఎవరు? ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యం. ఎందుకంటే నమ్మిన సిద్ధాంతం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న, దేశం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న, ఈ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. అందుకే పార్టీ సిద్ధాంతం నమ్మి, మోడీ గారి నాయకత్వం నమ్మి అనేక మంది తెలంగాణలో నిజమైన ఉద్యమకారులందరూ కూడా ఈ ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ చేపడుతున్నటువంటి ఈ ఉద్యమ కార్యాచరణను నమ్మి ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే ఈ మూర్ఖుని పాలనను, ఈ కుటుంబ పాలనను, అవినీతి పాలనను అంతమొందించే అవకాశం ఉందని భావించే ఈరోజు భారతీయ జనతా పార్టీలో చెప్తున్నారు. అనేక మంది ఇబ్బంది పడుతున్నారు ఈ మూర్ఖుని పాలనలో. నిన్నకు నిన్న మన మహబూబ్ నగర్లో పాలమూరు జిల్లాలో ఒక మంత్రి తప్పుడు అఫిడవిట్ ద్వారా తప్పుడు అఫిడవిట్ ద్వారా ఇలా ఎన్నిక కాబట్టాలని చెప్పి పూర్తి ఆటలతో సహా ఇలా ఆరుగురు యువకులు కష్టపడి పనిచేస్తుంటే ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు తీసుకొస్తే ఇవాళ ఇక్కడ ఉన్నది మా అక్క పుష్పక్క. మా పుష్పక్క వాళ్ళ భర్త పేద కుటుంబం అన్న, వాళ్ళు చూస్తే ఏర్పడుతున్నది. వాళ్ళ భర్త విశ్వనాథ్ గారు అక్కడ మంత్రికి వ్యతిరేకంగా ఇలా గవాయి ఉన్నాడని చెప్పి ఇవాళ వీళ్ళ భర్తను నాలుగు రోజుల పాటు తీసుకుపోయారన్న. ఇంకా ఎవరైతే ఆ మంత్రి మీద కేసులు పెట్టిరో, ఆ మంత్రికి వ్యతిరేకంగా ఉత్తర్వులు పట్టుకొచ్చిరో ఆ ఆరుగురు వ్యక్తులను ఇప్పటికీ నాలుగు రోజులైన అడ్రస్ లేకుండా పోలీసులు తీసుకుపోయారు. మఫ్టీలు వచ్చి ఇళ్ళ పడి పోలీసులు తీసుకుపోయారన్న. ఇవాళ నేను మీ ఇంటికి వస్తున్నక్క అని చెప్పి నేను చెప్తే ఇలా భయపడి ఈ రోజు రిమాండ్ చేశారన్న. నాలుగు రోజుల తర్వాత నాలుగు రోజుల చిత్రహింసలు పెట్టారన్న వాళ్ళను. ఇలా మీద పెట్టిన కేసు ఏంటంటే శంషాబాద్లో ఒక ముస్లిం యువకుని కిడ్నాప్ చేసి చంపే ప్రయత్నం చేసి మత కలవలు విధ్వంసం చేసే ప్రయత్నం చేసి త్రీ not seven case పెట్టారన్న వీళ్ళ మీద. ఐదు కేసులు పెట్టారన్నా, ఇంకా పది కేసులు పెడతామని బెదిరించారన్న. అంటే ఒక మంత్రి అవినీతికి వ్యతిరేకంగా ఒక మంత్రి తప్పుడు అఫిడవిట్ పెట్టి ఎన్నిక కాబడ్డని చెప్పి బెదిరిస్తే అలా న్యాయబద్ధంగా కొట్లాడితే ఆ యువకుల మీద తప్పుడు కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టినటువంటి నీచమైన ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఒక త్రీ not seven case పెట్టాలంటే హత్యాలు రికవరీ చేయాలి, గాయపడ్డ వ్యక్తి రక్తస్రావం కావాలి, హాస్పిటల్లో అడ్మిట్ కావాలి. ఇలా ఏమి లేకుండా వాళ్ళ త్రీ not seven case పెట్టి వాళ్ళని ఎట్టి బస్సులో ఈ కేసు పూర్తి ఎవరు కూడా బయటికి రాకుండా బెదిరించే ప్రయత్నమే. ఇలా కుటుంబ పరిస్థితి ఏందన్నా, ఈ పిల్లల పరిస్థితి ఏందన్నా, ఏం పాపం చేసినా న్యాయం కోసం కొట్లాడారు. వాళ్ళ న్యాయం కోసం కొట్లాడితే మేము విధంగా మర్డర్ కేసు పెడతాం, అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతాం అని చెప్పి బెదిరించేటువంటి దుర్మార్గ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. నేను హెచ్చరిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని వెంటనే బేషరతుగా విడుదల చేయి, బేషరతుగా విడుదల చేయి. నువ్వు విడుదల చేయకుంటే అదే పాలమూరు జిల్లాలో అదే పాలమూరు జిల్లాలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ మంత్రికి వ్యతిరేకంగా ఆ మంత్రి రాజీనామా చేసే వరకు కూడా ఎట్టి పరిస్థితిలో ఉద్యమిస్తున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న కర్మన్ ఘాట్లో కర్మన్ ఘాట్లో గోరక్షకు సంబంధించిన యువకులు, ఇలా కొంతమంది లుచ్చ కొడుకులు, ఎంఐఎం పార్టీ గుండాలు, రోహింగ్యాలు గోవులను వధించే ప్రయత్నం చేస్తే అనేక మంది బజరంగ్ దళ కార్యకర్తలు, గోరక్షకులు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే మా గోరక్షకుల మీద కొంతమంది లుచ్చాన కొడుకులు తల్లువారు పెట్టి దాడి చేసే ప్రయత్నం చేస్తే అక్కడ కర్మన్ ఘాట్లో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయానికి వెళ్ళి రక్షణ పొందే ప్రయత్నం చేస్తే ఇలా తల్వార్లు పట్టుకొని ఆ హనుమాన్ దేవాలయానికి వెళ్ళి ఆ హనుమాన్ దేవాలయంలో కూడా హత్య చేసే ప్రయత్నం చేస్తే ఎవరి మీద పెట్టాలన్న కేసులు వాళ్ళు లుచ్చాన కొడుకు మీద కేసు పెట్టాలి. ఏడు ఈ రోజు ఉదయం ఏడుగురు గోరక్షకుల మీద భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇండ్ల మీద పడి పోలీసు వాళ్ళు మఫ్టీలో పోయి వాళ్ళ ఎత్తుకెళ్ళి అలా త్రీ not seven కేసులు పెట్టి వాళ్ళ రిమాండ్ చేసిరన్న. అంటే ఏం చేయాలి నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, మా గౌరవాన్ని రక్షించుకోవాలంటే, నా ధర్మాన్ని రక్షించుకోవాలంటే, నా సమాజాన్ని కాపాడుకోవాలంటే, నా హిందూ యువకులను కాపాడుకోవాలంటే అంటే మేము తల్వార్లు పెట్టుకొని తిరగాల రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. తల్వార్లు పెట్టుకొని తిరిగే పరిస్థితి మాకు ఇయ్యొద్దని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నా. తల్వార్లు పెట్టుకొని తిరగడంలో పోలీసులు ఇష్టపడతారు. తల్వార్లు పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, హిందూ ధర్మ రక్షణ కోసం పనిచేసే నా యువకులను తల్వారుతో హత్య చేసే ప్రయత్నం చేస్తే ఎంఐఎం పార్టీకి రాష్ట్ర ముఖ్యమంత్రి కొమ్ము కాస్తాడు.
ఇలా ప్రాణ ప్రాణాపాయం ఉందని ప్రాణాలు రక్షించడానికి హనుమాన్ మందిరంలో పోయి కాపాడుకునే ప్రయత్నం చేస్తే ఇవాళ నా హిందూ యువకుల మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి, అలా నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఈరోజు జైలుకు పంపుతుర్రన్న. భైంసాలో ఏం జరిగిందన్న? భైంసాలో రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తాడు భారతీయ జనతా పార్టీ మత విద్వేషాలు తగిలిస్తుందని చెప్పి ఇదే భాగ్యనగర్ గడ్డ మీద జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పారు, ఈ భాగ్యనగర్లో భారతీయ జనతా పార్టీ మత విద్వేషాలు రగిలించే ప్రయత్నం చేస్తుంది, మతం ద్వారా గెలిచే ప్రయత్నం చేస్తుంది చెప్పి తప్పుడు ప్రచారం చేసినప్పుడు కూడా ఈ భాగ్యనగర్ నడిబొడ్డున ఎట్టి బస్సులో కాషాయపు జెండా రెప్ప రెప్ప రాలని చెప్పి నలభై ఎనిమిది మంది నాలుగు సీట్లున్న భారతీయ జనతా పార్టీని నలభై ఎనిమిది సీట్లను గెలిపించడానికి ఘనత ఈ భాగ్యనగర్ ప్రజలదన్న. భైంసాలో ఏం జరిగిందన్న? భైంసాలో నా హిందూ కుటుంబాల మీద దాడి జరిగిందన్న. పేద హిందూ కుటుంబాల ఇళ్లను దగ్ధం చేసిరన్న. పేద హిందూ కుటుంబ మహిళలను ఇలా మెడలకెళ్ళి గొలుసులు ఎత్తుకపోయినా, బంగారం ఎత్తుకపోయినా, సర్టిఫికెట్ కాలబెట్టిరన్న, నీళ్ళు పడి నీళ్ళు లేకుండా ఇలా భయానక వాతావరణం సృష్టించారన్న భైంసాలో. చిన్న పిల్లలు కనీసం పాల కోసం పోతే పై యువకులను దాడి చేసిరన్న. ఇండ్లను ఆర్పే ప్రయత్నం చేస్తే ఫైర్ ఇంజన్లు వస్తే ఫైర్ ఇంజన్ల పైపులు కోసేసిరన్న భైంసాలో. ఇలా ఎవరైతే ధర్మ రక్షణ కోసం పాటుపడ్డారో నా హిందూ యువకులు పోయి పీడీ యాక్ట్ పెట్టారన్న భైంసాలో. ఆరు నెలల పాటు ముప్పై ఆరు మంది యువకులను నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పెట్టిరన్న. వాళ్ళు ఎవరైతే హిందూ కుటుంబాలను దగ్ధం చేసిరో వాళ్ళ మీద కేసులు లేకుండా బయట పెట్టిరన్న. చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి, వాళ్ళ హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా నువ్వు పనిచేస్తున్నావు, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నావు, హిందూ ధర్మ రక్షణ కోసం పనిచేసే నా హిందూ యువకుల మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి పోలీసులు కొట్టించే ప్రయత్నం చేస్తున్నావు. భయపడే ప్రసక్తి లేని విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అరే త్యాగాలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న, త్యాగాలు చేయడానికి సిద్ధమైన పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న, నీ లాఠీ దెబ్బలకు భయపడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదని విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం, ఈ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం కష్టపడి ఉద్యమించే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. అందుకే తెలంగాణ ఉద్యమ చరిత్రను ఒక్కసారి తెలుసుకుంటున్నాం మేము. అనేక మంది కార్యకర్తలు నెమరు వేసుకుంటున్నారు ఉద్యమ సందర్భంగా ఏం జరిగిందని తెలంగాణ రాష్ట్రంలో, ఏ విధంగా ఉద్యోగులు ఉద్యమం చేశారు, ఏ విధంగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఉద్యమం చేశారు, ఏ విధంగా ఉద్యోగుల కోసం నా యువకులు ఉద్యమం చేశారు, ఏ విధంగా అసలు చేశారు.
ఏ విధంగా రైతాంగం నా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడి పనిచేశారు, ఏ విధంగా మేధావర్గం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించారు, ఏ విధంగా కళాకారులు కాలు గజ్జగట్టి జై తెలంగాణ అని చెప్పి ఇలా గర్జించి గాండించి పాట పాడిరో అవన్నీ ఉద్యమ చరిత్ర అంతా కూడా ఇవాళ తెలంగాణ వాదులు నెమరు వేసుకుంటున్నారు ఇలా. అందుకే మరొక్కసారి ఉద్యమం జరగాల్సిందే అన్న, ఇది చివరి ఉద్యమం కావాల్సిందే. ఇది మళ్ళా ఉద్యమం చేసే ఓపిక తెలంగాణ ప్రజలకు లేదు. ఇదే చివరి ఉద్యమం కావాలి. ఈ భారతీయ జనతా పార్టీ జెండా కింద చేసే ఉద్యమం చివరి ఉద్యమం కావాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గడీలు బద్దలు కావాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబాన్ని తెలంగాణ రాష్ట్ర పొలి మేలు నుంచి తరిమి తరిమి కొట్టే చివరి ఉద్యమం కావాలని చెప్పి ఆలోచనతో మాత్రమే ఇలా భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని మీ చేసుకొని మీకోసం పనిచేస్తుందన్న. అందుకే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేస్తున్నాం, ప్రజా ఉద్యమాలు చేస్తున్నాం, అనేక సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. యువకుల కోసం, నిరుద్యోగం కోసం, యువకుల కోసం పోరాటం చేసినాం. నోటిఫికేషన్లు ఇవ్వాలని పోరాటం చేసినాం. పిఆర్సీ కోసం పోరాటం చేసినాం. త్రీ వన్ సెవెన్ జీవోను రద్దు చేయాలని పోరాటం చేసినాం. రైతులకు రుణమాఫీ ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి, రైతుల పంట కొనాలని చెప్పి ఉద్యమం చేసినాం. ఇలా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే పోరాటం చేసినాం. ఇలా అన్ని పోరాటాలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కనుకనే Congress party, T R S party, communist party, M I M party, T D P party అన్ని ఒక్కటై వాళ్ళ భారతీయ జనతా పార్టీని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ చేతులున్నది కాషాయపు జెండా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల చేతులున్నది కమలపు జెండా. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ తెలంగాణ గడ్డ మీద రంగు రంగుల జెండాలకు స్థానం లేదు. ఈ గొల్లకొండ కిల మీద కేవలం కాషాయపు జెండాకు మాత్రమే స్థానం ఉందన్న విషయాన్ని గుర్తించే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారత్ మాతాకి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ, వందే మాతరం అంటూ, జై తెలంగాణ అంటూ గర్జిస్తూ గాండిస్తూ ఇలా ముందుకొస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ కనుకనే ఇలా ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం ప్రజాస్వామ్యవాదులు ఇలా భారతీయ జనతా పార్టీలో చేరండి. ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం. కవులను, కళాకారులను, విలేకరులను ప్రశ్నించే వారిని, ఎదిరించే వారిని ఎక్కడికక్కడ అణిచివేస్తున్నా ఈ మూర్ఖుడు కేసీఆర్ నుంచి ఈ తెలంగాణను రక్షించుకోవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీలో మా జిట్ట బాలకృష్ణ గారి గారి లాగా, మా రాజ రాణి రుద్రమక్క లెక్క అందరూ కలిసి రావాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద సంఖ్యలో ఇంత పెద్ద సంఖ్యలో ఇలా తెలంగాణ అమర వీరులను స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ మీ త్యాగాలను వృధావనీయం, ఏ లక్ష్యం కోసం త్యాగాలు చేసిరో ఆ త్యాగాలను నెరవేర్చడానికి ఈ రోజు కాసేపు జెండా పట్టుకొని ముందుకు సాగుతున్నామని చెప్పి అమరవీరుల సాక్షిగా అక్కడి నుంచి భారీ ప్రదర్శన ద్వారా ఈ భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి విచ్చేసినటువంటి తెలంగాణ యువ తెలంగాణ కార్యకర్తలందరూ కూడా వినమ్రపూర్వక స్వాగతం పలుకుతూ తప్పకుండా అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తెలంగాణ. ధన్యవాదాలు.
భారత్ మాతాకి. ఈరోజు పార్టీలో చేరిన అందరికీ, మరి అందరితో కలిసి నడవడానికి ముందుకు వచ్చిన యొక్క యువ తెలంగాణ మిగతా యొక్క కార్యకర్తలకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజెప్తూ ఒకసారి వందన సమర్పణ చేయవలసిందిగా మన రాష్ట్ర బీజేపీ కార్యదర్శి శ్రీమతి జయశ్రీ గారిని కోరుతున్నాను.
యువ తెలంగాణ పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేసిన తర్వాత జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, రాణి రుద్రమ గారు తొలిసారి బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయానికి విచ్చేసిన సందర్భంగా వారితో పాటుగా జాయిన్ అయిన అందరికి కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మా అధ్యక్షుల వారు మన తరుణ్ చుగ్ గారు, మన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు, మిగతా పెద్దలందరూ, తెలంగాణ భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. కార్యకర్తలందరికీ, జాయిన్ అయిన కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు.